లబ్ధిదారులను బట్టి చూస్తే వాళ్ళకి ఎంత ఇచ్చిందో మీ విలేకరులందరికీ అర్థమైపోయింది. వాస్తవంగా ఇప్పుడు నేను సర్పంచ్గా చేసినా కూడా నాకు ఇల్లు లేకపోతే ఇల్లు మంజూరు చేసిన పోచారం గారు, కానీ నాకు ఇచ్చింది ఎంత? ఎనభై ఎనభై నూట అరవై రెండు బిల్లు, డెబ్బై నాలుగు వేలు ఒక బిల్లు, తత్వం బిల్లు వచ్చినాయి, రేపు ఇచ్చేస్తాం ఎల్లుండి ఇచ్చేస్తామని అక్కడ ఎక్కడ అంటే పోలీస్ స్టేషన్ ఎదురుగా ఎండిఓ ఆఫీస్లో కూర్చొని లబ్ధిదారులందరూ పిలిపించుకొని డబ్బులు పంచిండు.
నాలుగు
డబ్బులు పంచేటప్పుడు ఏం చేసిండు, పంచాంగం మళ్ళీ లొల్లి పెట్టుకొని అక్కడి నుంచి డబ్బులు తీసుకొని సహకార సంఘం అధ్యక్షుడు ఏం పేరు సీ సీనే కదా, సీను సీను లక్ష్మణ్ గారు ఇతర నాయకులు కలిసి డబ్బుల బ్యాగ్ తీసుకొని మళ్ళీ పంచాయతీ ఆఫీస్కి వచ్చి కూర్చొని మళ్ళీ డబ్బులు పంచాడు.
సిద్ధు సీను పూర్తి సీను.
మళ్ళీ అక్కడి నుంచి అన్ని డబ్బులు తీసుకొని ఆయన ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ డబ్బులు పంచకుండా అలాగే వెళ్ళిపోయాడు. పంచినంత పంచిండు, తత్మే తీసుకొని వెళ్ళిపోయాడు. తర్వాత మేము అడిగితే మీ డబ్బులు ఉన్నాయి ఇచ్చేస్తాం, రేపు రెండు రోజులు ఇచ్చేస్తాం అందరికీ అని చెప్పాడు. కానీ అదే సమాధానం. కానీ ఈ విధంగా ఇటువంటి తతంగం నడిపించి ప్రజలకు మోసం చేయడం చాలా ఇది విదూరమైనటువంటి విషయం.
మూడు లక్షలు
అట్లా అట్లా ఉంది సార్.
చెప్తారా మీరు? ఇక్కడ కూర్చోరు సరే, అయిపోయింది.
మీరు మాట్లాడుతున్నారు కదా.
మీరు మధ్యలో రండి.
ఎట్లా గురించి ఇట్లా మాట్లాడితే నేను ఏమనంటే మీ ఫైనల్ బిల్లులు కావాలంటే, కలర్ బిల్లులు కావాలంటే కేసీ బిల్లు వస్తుంది మీకు అది అని చెప్పింది.
ఇక్కడ.
చెప్తే సరే సార్ మాకు కేసీ బిల్లులు అంటే అవి పన్నెండు వేలు కట్ అయినవి రావాలని మేము చెప్పినాము. రావాలని చెప్తే ఏమన్నా అంటే మీ ఉన్నోళ్ళకు ఫోటోలు పంపించినాము ఆగస్టు ఏడో తారీఖున. ఆగస్టు ఏడో తారీఖున ఫోటోలు పంపిస్తే మరి వాళ్ళు నాకేం రెస్పాన్స్ పెట్టలేదంటే, సార్ అది మీది పని కదా మీరు చేయాలి కదా అంటే నేను మీ ఇళ్ళకి ఫోటో దించడం నేను దించడం అని చెప్పిన ఏఈ గారు. ఏఈ గారు అంటే మేము మంది ఫోటోలు మేము ఎట్లా తీస్తాం సార్ అని మేము చెప్పినాము. మేము చెప్తే ఆయన ఏమన్నా అంటే మీరు ఒక పది ఫోటోలు, మీలో ఒక పది ఫోటోలు, పోయిన వాళ్ళకు ఒక ఇరవై మంది దాకా పోయినాము. మంచిగా ఒక పది ఫోటోలు దించినాక ఎనభై ఫోటోలు తీసినానుకో నేను ఎంబీ చేస్తాను, ఎంబీ చేసి పంపిస్తే ఇప్పుడు లొకేషన్ మారింది, ఇంతకుముందు వేరే ఉండి ఇప్పుడు లొకేషన్ తోటి డబ్బులు వచ్చేటి విధానం నేను ప్రయత్నిస్తాను, నా దగ్గర ఉన్న అమౌంట్ తోటి నాకు ఎనభై ఫోటోలు ఇస్తే చెప్తా అని ఏ గారు మాకు చెప్పింది. ఏ గారు చెప్పినాక వచ్చినాక మేము ఇక్కడ అనుకునేది ఏంటంటే ఇప్పుడు ఆయనకే ఒకళ్ళు ఇల్లు ఫోటో తీస్తే ఒకళ్ళు ఆయనకే ఊరుకోళ్ళు, మరి మేము ఫోటోలు తీయడానికి మేము వాళ్ళు మేము అట్లా తీయలేము మంది ఫోటోలు అని చెప్పేసి ఇప్పుడు వీళ్ళకి ఏం చెప్పినామంటే బీజేపీ పార్టీ వాళ్ళకు, మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళకు, మళ్ళీ సిపిఎం పార్టీ వాళ్ళకు మేము బెనిఫిషియన్లు అడిగినాం వాళ్ళకు, అన్న మాకు ఇట్లా అన్యాయం జరుగుతుంది, మాకోసం న్యాయం చేయడానికి మీరు ముందర రావాలని చెప్పేసి మేము అందరం బెనిఫిషియన్లకు చెప్తే మా కోసమే ధర్నా కోసం వచ్చింది వాళ్ళు. ఇంకా నేను బెనిఫిషియన్ లేని ధర్నా చేయడము, బెనిఫిషియన్ లేని ధర్నా చేసిన ఫోటోల కోసం ఫోటోలు ఇచ్చిన మాట అది వట్టి మాట. వాస్తవాలు ఏమున్నాయి వాళ్ళు మీరు చూడండి.
ఏఈ సార్ గారు ఇప్పుడు రిటైర్మెంట్ అయినా మన ఇదే ఇప్పుడు ఆయన రిటైర్మెంట్ అయినా కూడా మన కోసం పనిచేస్తున్నానని చెప్తున్నారు.
అవుతున్నాడా?
మరి ఇక్కడ ఇంత ఆందోళన జరుగుతూ కూడా ఏ గారు ఒక్కసారి కూడా స్పందించకృష్ణ. మరి ఇక్కడ ఎందుకు ఆయనకు పది కిలోమీటర్ల దూరంలో వచ్చి ఇక్కడ చెప్పేంత అధికారం లేదు ఆయనకు? ఆయన గవర్నమెంట్ ఏ వాళ్ళన చెప్తానని భయపడిస్తున్నా ఆయనకు. మరి మేము మంది ఇళ్ళలో ఫోటోలు దించాలంటే మా వాళ్ళు ఉంటారు.
ఇప్పుడు హనుమల్లు ఒకసారి ఎమ్మెల్యే సాబ్ ఇదే ఫంక్షన్ హాల్లో చెక్కులు ఇచ్చిండు, తీసుకున్నారా?
చెక్కులు చెక్కులు ఇచ్చిండు.
ఆ.
చెక్కులు ఇచ్చినప్పుడు ఇంకా పదిహేను రోజుల్లో మొత్తం ఇచ్చేస్తా అని చెప్పిండు. పదిహేను రోజులు ఎక్కడైపోయింది? ఇప్పుడు ఇక్కడ చెక్కులు ఇచ్చి ఎన్ని రోజులు అయింది?
అప్పుడే అప్పుడు ఎన్ని వచ్చినాయి మీకు?
ఒకటే
మాకు వచ్చిన వాళ్ళకి ఒకటి వచ్చింది, మూడు వచ్చిన వాళ్ళకి ఒక్కొక్కటి వచ్చింది. లాస్ట్ బిల్లు వాళ్ళకి అట్లా అయిపోయిండ్రు, ఎవరికి ఇవ్వలేదు.
రెండు రెండు వచ్చినాయి. వచ్చిన వాళ్ళకు వచ్చిన వాళ్ళకు రెండు రెండు ఇచ్చిండు, వచ్చేటోళ్ళకి ఒక్కొక్కటి ఇచ్చిండు.
ఆ?
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళకు పంపించిండ్రు, ఫోటో పంపించమంటే ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా అన్నం మేము ఫోటో మాకు చూపెట్టాలి కదా.
అలా ఉసుకులో ఏమి
ఆగస్టు ఏడో తారీఖు నుంచి ఏం చేసిండు మీరు అంటే మేము వాళ్ళకి చూపెట్టాల్సిన అవసరం లేదని ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నారు. మేము ఇంకా ఎవరికి అడగాల, నువ్వు చెప్పండి.
మాట్లాడుగా.
ఇస్తాం ఇస్తాం అని చెప్పారు. వస్తాయి చూద్దాం తర్వాత చూద్దాం తర్వాత చూద్దాం అన్న.
ఓలింటికి తీరు, ఓలింటికి తీరు.
సర్పంచ్ ఇంటికి తిరిగినా ఇస్తాం ఇస్తాం అన్నారు. తర్వాత చూద్దాం రా చూద్దాం రా చూద్దాం రా అని అట్లా చాలాసార్లు వెళ్ళినా అడిగినా అడిగినా తర్వాత వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు ఏం నాకు సమాధానం చెప్పలేదు. కామ్గా కూర్చున్నాం. కలర్ బిల్లు ఒక బిల్లు రావాలి అసలు నిజాయితీ నాకు. హనుమన్లు కూడా ఉండే, మేమందరం కూడా విన్నాం. హనుమన్లు కూడా నాకు చెప్పిండు, ఆల్రెడీ నీ ఐదు బిల్లులు అయిపోయినాయి రాన్లా చూసుకోగలంటే లేదు మాకు అట్లా చేయరు, మా మనుషులు కదా మనోళ్ళు అని చెప్పి మేము అనుకున్నాం. కానీ నాకు ఖచ్చితంగా అయితే ఒక బిల్లు రావాల్సిందే. అలా లిస్ట్లో చూస్తే ఒక లక్ష అరవై వేలు రాసింది ఉంది. వాళ్ళు ఏమంటారు, నువ్వు సంతకం పెట్టినావు అన్న, నాకు సంతకం పెట్టినప్పుడు అయితే నాకు ఎనభై వేలు ఉంది అన్న, మీరు లక్ష అరవై ఎట్లా రాస్తారని చాలా సార్లు వెళ్ళిన ఇంటికి. అయితే వెళ్తే కూడా నాకు ఏం సమాధానం చెప్పలేదు. చూద్దాం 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 అన్నారు. తర్వాత నాకేం సమాధానం చెప్పలేదు, ఇయ్యలే కూడా ఇయ్యలేదు.
రెండు బిల్లులు మూడు బిల్లులు ఇచ్చిర్రు, ఇంకా రెండు బిల్లులు రావాలా. మేము సర్పంచ్కి వాళ్ళందరికీ అడిగినాము. అడిగితే సర్పంచ్కి అడిగినాము, సిద్ధులన్నకి అడిగినాము, ఎవరికి అడిగినా కానీ వస్తాయి అని చెప్పిర్రు. అక్కడ కాలేజీలో మీటింగ్ ఉండే అక్కడికి వెళ్ళినాము. వెళ్తే ఇంకా ఒక నెల రోజులలో వస్తాయి నీకు, ఏమి ఇబ్బంది పడకుండా అని చెప్పిండు పోచారం. సరేనా వచ్చేసినాము. వచ్చేసినాక మొన్న మేము ధర్నా చేసినాము. ఏ పార్టీ వాళ్ళు చెప్పలే, మా బాధ కోసం మేము తెచ్చుకున్నాం, వడ్డీకి తెచ్చుకున్నాము. మాకైతే వడ్డీకి వడ్డీ పెరుగుతుంది కదా, మేము మనకు వడ్డీ అప్పు కట్టాలి కదా, ఏడికి తెచ్చి కట్టాలా? మాకు పొలం లేదు, అడవిలో పొలం కష్టం చేస్తేనే మేము చే కట్టగలుగుతాము, కష్టం చేయకపోతే కట్టగలగలేము కదా. అందుకోసం మేము ధర్నా చేసినాము. అందరూ ఈ పార్టీ వాళ్ళు చెప్పారు, ఆ పార్టీ వాళ్ళు చెప్పారు అని అనుకుంటున్నారు. అనుకున్నంత మాత్రాన ఎవరు చెప్పలే, మా బాధ కోసం మేమే ధర్నా చేసినాం. ఎందుకోసం అంటే మాకు బిల్లులు రావాలి కంపల్సరీ. బిల్లులు రాలేవనుకో ఇప్పుడు మేము ఎక్కడికి పోమంటే అక్కడికి కూడా పోయే సిద్ధం ఉన్నాం.
సాధక బాధక
मेरा नाम मुजीब खान है। मेरे को चार बिल आए, एक साल होगा घर में जाके, दो साल होगा मेरे को। और ये लोगों को फिर रहे वहीं और नहीं गया, बासोड़ा गया, कहाँ पर भी जा रहा हूँ, आते आते बोल के बोल रहे। फिर लास्ट में जैसे कि भूल जाओ बोल के बोल रहे। मैं वड्डी से पैसा उठाया छः लाख रुपए, मैं बाकी हूँ। मेरे घर को जैसे बैंक वाले आके सील कर रहे, मैं बहुत परेशान हूँ, मैं कैसा करूँ। मैं ये लोगों के पास गए तो ये लोग मेरे से
भूल जाओ बोल के बो, कौन बोला? भूल जा बोल के कौन बोले?
ये लोग पब्लिक बोल रही भूल जाओ बोल के यहाँ पर
पब्लिक नहीं है जी।
अभी तुम कौन तो लीडर है बोले,
जो लीडर बोल रहे हैं यहाँ पर, वो लीडर का
लीडरा बोले कि
कौन बोले?
नाम बोले तो अस्थियाँ चढ़ा के मेरे घर पे आके मारते हो लगा। मैं नाम नहीं बोलता हूँ, यहाँ के कोटगिर के लीडर बोल रहे भूल जाओ भूल जाओ बोल के वो मेरे को तो क्या मैं पर मेरे को एक बिल आने का है, फाइनल बिल एक आने का है, दो साल होगा अभी तक क्या।
हम्म। अभी कितना बिल आने का?
और ये लोगों को जैसे कि हम परसों जाके बोले तो जैसे कि सी पी एम पार्टी।
उन्होंने అవును बोले उन्होंने बोले।
రెండు బిల్లులు మూడు బిల్లులు ఇచ్చిర్రు, ఇంకా రెండు బిల్లులు రావాలా. మేము సర్పంచ్కి వాళ్ళందరికీ అడిగినాము, అడిగితే సర్పంచ్కి అడిగినాము, సిద్ధులన్నకి అడిగినాము, ఎవరికి అడిగినా కానీ వస్తాయి అని చెప్పిర్రు. అక్కడ కాలేజీలో మీటింగ్ ఉండే అక్కడికి వెళ్ళినాము. వెళ్తే ఇంకా ఒక నెల రోజులలో వస్తాయి నీకు, ఏమి ఇబ్బంది పడకుండా అని చెప్పిండు పోచారం. సరేనా వచ్చేసినాము. వచ్చేసినాక మొన్న మేము ధర్నా చేసినాము. ఏ పార్టీ వాళ్ళు చెప్పలే, మా బాధ కోసం మేము తెచ్చుకున్నాం, వడ్డీకి తెచ్చుకున్నాము. మాకైతే వడ్డీకి వడ్డీ పెరుగుతుంది కదా, మేము మనకు వడ్డీ అప్పు కట్టాలి కదా, ఏడికి తెచ్చి కట్టాలా? మాకు పొలం లేదు, అడవిలో పొలం కష్టం చేస్తేనే మేము చే కట్టగలుగుతాము, కష్టం చేయకపోతే కట్టగలగలేము కదా. అందుకోసం మేము ధర్నా చేసినాము. అందరూ ఈ పార్టీ వాళ్ళు చెప్పారు ఆ పార్టీ వాళ్ళు చెప్పారని అనుకుంటున్నారు. అనుకున్నంత మాత్రాన ఎవరు చెప్పలేదు, మా బాధ కోసం మేమే ధర్నా చేసినాం. ఎందుకోసం అంటే మాకు బిల్లులు రావాలి కంపల్సరీ. బిల్లులు రాలేవనుకో ఇప్పుడు మేము ఎక్కడికి పోమంటే అక్కడికి కూడా పోయే సిద్ధం ఉన్నాం.